నెల్లూరు నగరంలోని టౌన్ హాల్లో శ్రీ సర్వదేవ పరంజ్యోతి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో శ్రీ పఠం జ్యోతి శ్రీ శక్తి వరం కార్యక్రమం ఘనంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో సౌజన్య భగవత్ దాసాజీ భారతి పాల్గొని స్త్రీలలో శ్రీ సర్వదేవ పరంజ్యోతి స్త్రీ శక్తి అనే ఉన్నత చైతన్యాన్ని నింపి విలువైన సందేశాన్ని అందించారు. ముఖ్య అతిథిగా కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, పలువురు ప్రముఖ మహిళలు పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. కార్యక్రమానికి విచ్చేసిన అతిథులందరినీ శాలువాలతో సత్కరించి మొమెంటోలు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మాట్లాడుతూ ఎవరో ఏమనుకుంటారో అని వెనకడుగు వేయకుండా మహిళలు అన్ని రంగాల్లో ముందుకు సాగాలి. స్త్రీలు స్వతహాగా శక్తివంతులు, తమలో దాగున్న శక్తిని వెలికితీసి ప్రపంచానికి చాటాలి. కుటుంబం, పిల్లల భవిష్యత్తు, పెద్దల పట్ల గౌరవం ఇవన్నీ సమాజానికి ఆదర్శం. సహనం మహిళల పాలిట ఆభరణం. మహిళలు ఆత్మవిశ్వాసంతో, ఆత్మాభిమానంతో జీవించాలి అని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో అనిత, రమణయ్య, కిషోర్, సుధాకర్తో పాటు శ్రీ సర్వదేవ పరంజ్యోతి ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
చేసిన పరంజ్యోతి అమ్మవారి చారిటబుల్ సౌజన్యంతో జరుగుతున్న చారిటబుల్ ట్రస్ట్ మెంబర్ అయిన సౌజన్య గారికి, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన శ్రీశక్తి అనే శ్రీశక్తి వరం అనే ఈ కార్యక్రమానికి విచ్చేసిన మహిళా మనులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ కార్యక్రమం ఇక్కడ ఇలా చేస్తున్నామని చెప్పి మల్లికార్జున అన్న, తాను భారతి గారు ఇద్దరు వచ్చి నన్ను పిలిచినప్పుడు నేను నిజంగానే చాలా బిజీగా ఉన్నాను. సైక్లోన్ వల్ల మీకు అందరికీ తెలిసిందే, మన జిల్లా చాలా, దానివల్లే కొంచెం లేట్గా కూడా వచ్చాను. లేట్గా వచ్చినందుకు ముందుగా క్షమించాలి. స్త్రీ శక్తి అనేది ఎవరో ఎవరికో ఇస్తే వచ్చేది కాదు, ఆ శక్తి మనలోనే ఉంది. మన జీవితాలు మనమే రాసుకోగలం. ఎందుకంటే ఏదైనా కూడా ఒక కుటుంబాన్ని మనం ముందుకు తీసుకెళ్తున్నాము అంటే ఫస్ట్ కుటుంబాన్ని చక్కదిద్ది, కుటుంబాన్ని కుటుంబంలో ఉన్న పెద్దల మన్ననలు పొంది ఆ కుటుంబాన్ని సరైన గాడిలో తీసుకెళ్ళి భర్త బాగోగులు, పిల్లల భవిష్యత్తు, పెద్దవాళ్ళ పట్ల గౌరవం ఇవన్నీ కలిగి ఉన్న ఏ స్త్రీమూర్తి అయినా మనము మనలో ఎంత శక్తి ఉందో ఒక్కసారి కళ్ళు మూసుకొని మనం ఆలోచించుకుంటే అది మనకే కనిపిస్తుంది. మనం స్త్రీలు శక్తివంతులు అని చెప్పి మనకి వేరే వాళ్ళు చెప్పాల్సిన అవసరమే లేదు. మన మనస్సాక్షే దానికి మనకి ఎంత శక్తివంతులమో మనకి మన మనస్సాక్షి మనకి ప్రతిబింబం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎప్పుడు ఎన్ని కష్టాలు వచ్చినా, ఏ కష్టం వచ్చినా మనం ముందుకు సాగుతూనే ఉండాలి. ఆత్మస్థైర్యంతో, సెల్ఫ్ రెస్పెక్ట్తో ఎప్పుడు మనం ఒక తప్పట అడుగేస్తామో ఆ రోజు మనం తలదించుకోవాలి. కానీ ధైర్యంగా ఏ అడుగు ముందుకేసినా ఒకరేదో అనుకుంటారని, ఒకరేదో చేస్తారని, వాళ్ళేమనుకుంటారు వీళ్ళేమనుకుంటారు కాదు, మన జీవితం మనకి ముఖ్యం. అలాగని ఒడిదుడుకులు వచ్చినప్పుడు ఓర్పుతో దాన్ని ఎదుర్కొని సరైన మార్గంలో ముందుకెళ్ళాలి. ఎక్కడ మారల్ వాల్యూస్ అనేటివి వదిలిపెట్టకూడదు. Moral values, positiveness and be present. అంటే మీరు ఏ పని చేసినా, ఈరోజు మనం ఇంట్లో కూర్చొని వంట చేస్తున్నాం, వంటలో కాన్సన్ట్రేట్ చేయండి. బయటకు వచ్చి ఇంకొక పని చేస్తున్నాం, దాంట్లో కాన్సన్ట్రేషన్. పిల్లల్ని పెంచుతున్నాం. ప్రతి బిడ్డ ఈ దేశానికి అందించే భవిష్యత్తు మన చేతుల్లో ఉంది, తల్లుల చేతుల్లో ఉంది, స్త్రీల చేతుల్లో ఉంది. ఎందుకంటే మన ఇంటి నుంచి ఒక ఆడబిడ్డని ధైర్యంగా పంపిస్తే ఆ ఆడబిడ్డ రేపు ఎంతో మందికి దిశానిర్దేశం చేయగలిగే శక్తి వస్తుంది. అది ఎక్కడి నుంచి వస్తుందంటే మనలో నుంచి. ఒక తల్లిగా మనం బిడ్డకి ఏది చెప్తామో అదే ముందుకెళ్తుంది. అలాగే ఒక మగబిడ్డని ఎలా పెంచాలో, ఈ సమాజానికి ఎలా అందించాలో ముందు దాని గురించి మనం ఆలోచించి సరైన బిడ్డల్ని మనం మన దేశానికి, మన దేశ ప్రతిష్టని కాపాడే విధంగా మన ఇంట్లో నుంచి, ప్రతి ఇంట్లో నుంచి ఒక ఆడబిడ్డని, మగబిడ్డని, లేదు ఇద్దరు మగబిడ్డల్ని, ఆడబిడ్డల్ని మనం పంపించగలిగామంటే మనం ఎదుర్కొంటున్న ఈ సమస్యలన్నీ ఏవి ఉండవు. ఆ శక్తి ఒక్క స్త్రీలోనే ఉంది. అదే ఈ స్త్రీ శక్తి వరం. ఇలాంటి ఇవి ఇంకా ఇంకా జరగాలని, ఎంతో మహిళలకు, ఎంతో మంది మహిళలకు ఆదర్శంగా ఈ స్త్రీ శక్తి వరంలో పాల్గొన్న మీరందరూ కూడా దీన్ని ఇప్పుడు ఇక్కడ మేబీ వంద మంది ఉన్నారు, రెండు వందల మంది, ఇలాంటి ఇంకా ముందు ముందుకు తీసుకెళ్లాలని, మన సాంప్రదాయాల్ని, విలువల్ని, గౌరవాన్ని, స్త్రీకుండే గౌరవాన్ని ఎక్కడా తగ్గించకుండా వాళ్ళకి మనోధైర్యాన్ని ఇవ్వాలని కోరుకుంటూ ఈరోజు ఇటువంటి కార్యక్రమానికి రావడం నిజంగా నాకెంతో సంతోషంగా ఉంది. Once again thank you Soujanya గారు, thank you Bharati గారు, thank you.
ముందుగా ఇక్కడికి మీరు ఎన్నో మానసిక భారాలతో, ఇంటి ఆలోచనలతో, ఎన్నో రకాలైన సమస్యలు, కోరికల యొక్క భారాలతో ఇక్కడ దాకా మీరు వచ్చి ఉంటారు. ముఖ్యంగా ఈ స్త్రీ శక్తి వరము అనేది జరుగుతున్న కారణం ఏంటంటే, ఇందాక వారు తెలియచెప్పినట్టుగా స్త్రీ అంటేనే శక్తి స్వరూపం. వారికి ఎనలేని ఓర్పు, భూమాతంత ఓర్పు, ప్రేమతత్వం, అందరినీ చూసుకునే తత్వం, ఆదరించే తత్వం, ఇవన్నీ కూడా ఎన్ని గొప్ప గుణాలు ఉన్నా కూడా ఎందుకో కొన్ని లక్షణాలు మాత్రం స్త్రీని ఇంకా ముందుకు వెళ్ళనివ్వకుండా, ఎదగనివ్వకుండా అడ్డుపడుతూ ఉన్నాయి. అది కూడా మనం గనక దాటాము అంటే స్త్రీ శక్తి అనే పదానికి సంపూర్ణంగా మనం న్యాయం చేకూర్చిన వాళ్ళం అవుతాము అని వారు ఇందాక మన లయన్స్ క్లబ్ గవర్నర్ గారు పలికినట్టుగా ఈ రోజున ఏం క్లాస్ చేయబోతున్నామో సాక్షాత్తు పరంజ్యోతి భగవతి భగవాను ఆమె నోటితో పలికిచ్చారు అని నాకు అనిపించింది అన్నమాట. ఈరోజు క్లాసు దానికోసమే. స్త్రీలో ఎన్నో గొప్ప లక్షణాలు, గొప్ప గుణాలు అనేవి ఉన్నప్పటికీ కూడా కొన్ని కొన్ని మనలో ఉండే లోపాలు అని అన అనలేము. ఎన్నో కారణాల వల్ల మనం పెరిగిన విధానం అవ్వచ్చు, మన చుట్టూ మనం జీవించిన సమాజం కావచ్చు, మన సొంత ఆలోచనలు, మన అభిప్రాయాలు, మనం జీవితం గురించి ఏర్పాటు చేసుకున్న ఎన్నో నిర్ణయాలు కావచ్చు. ఇవన్నీ కూడా మనం పూల బాట వైపు వెళ్తున్నామా, ముళ్ళ బాట వైపు వెళ్తున్నామా అనేది నిర్ణయం అవుతున్నది. కానీ ఇలాంటి ఎన్నో మనం ఎదుర్కొంటున్న సమస్యల నుంచి, బహిర్ముఖ ప్రపంచంలో మనం ఫేస్ చేస్తున్న కష్టాల నుంచి బయటపడటం కోసమే ఈ రోజున ఈ స్త్రీ శక్తి వరం అనేది మీకు నిర్వహించడం జరుగుతుంది. అంతేకాదు, కుటుంబానికి లేదా ఇంటికి దీపం ఇల్లాలు అని అంటారు. సో ఒక స్త్రీగా మీరు ఆనందంగా ఉంటే, మీరు దుఃఖం లేకుండా ఉంటే, మీరు సమస్యలతో చుట్టుముట్టకుండా ఉంటే ఆ కుటుంబం అంతా మీ వల్ల ఆనందంగా ఉంటుంది. కాబట్టి మీరు ఆల్రెడీ ఆదిశక్తులే. ఎలా అయితే బంగారము బంగారం విలువ బంగారందే, కానీ మట్టిలో ఉండడం వల్ల అది భూమిలోంచి వచ్చినప్పుడు అనేక మలినాలతో వస్తుంది. కాబట్టి దాన్ని శుభ్రం చేసి ఎలాగైతే అది ఒక విలువైన బంగారంగా, ఆభరణంగా తయారు చేస్తున్నామో, ఈరోజు ఆదిశక్తులే మీరు. కొన్ని కొన్ని భూమిలోంచి మీరు వస్తూ ఉన్నప్పుడు కొన్ని ఎలా అయితే మలినాలు పట్టిన బంగారానికి శుభ్రం చేసినట్టుగా ఈరోజు మీకు ఈ క్లాస్లో ఆ శుభ్రత చేయటం అనేది జరుగుతుంది. మీలో ఉన్న ఆ శక్తిని బయటికి జాగృతి చేయటం జరుగుతుంది.